హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చెప్పాను కదండి, ఇలా అమ్మవారి పుట్ట దగ్గర పడుకుంటారు అని చెప్పి, పడుకున్న తర్వాత ఏం జరుగుతుందో ప్రాసెస్ మొత్తం చూపిస్తానని చెప్పాను కదండి. ఈ వీడియో అదేనండి. ఇలా పడుకుంటాం కదండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక చిన్న కునుకు పట్టాలన్నమాట అండి. ఆ కునుకు పట్టిన గ్యాప్లో పంబలంలో మెయిన్ అతను, ఈయన పేరు మహాలక్ష్మి అండి. ఆయన ఏం చేస్తారంటే ఫస్ట్ అక్షింతలు ఉన్నాయి కదండి, ఒక చిన్న అదే దీవెనలాగా కొంచెం చిన్న కథ కింద అలా చెబుతూ అక్షింతలు వేస్తారండి. ఫస్ట్ ఎవరైతే పడుకున్నారో పడుకున్న వాళ్ళందరి మీద అక్షింతలు వేస్తారు. చుట్టూరు తిరిగి అక్షింతలు వేసిన తర్వాత వెనకాల ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ ఏం చేస్తారంటే రెండు అరటిపళ్ళు అండి, రెండు అరటిపళ్ళు చేతిలో పెడతారనమాట. ఒకటేమో ఇలా వైఫ్ తినాలి, ఒకటేమో హస్బెండ్ తింటారు. రెండు అరటిపళ్ళు చేతిలో పెట్టిన తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న ఆల్రెడీ putta bangaram ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది చూపించాను కదండి. ఆ పుట్ట బంగారాన్ని చిన్ని చిన్ని ఉండల కింద తయారు చేస్తారనమాట అండి, మనం నోట్లో వేసుకుని మింగేటట్టు అనమాట. ఆ చిన్న ఉండల్ని కూడా నెక్స్ట్ ఇంకొక రౌండ్ వేస్తారండి. ఆ రౌండ్ వేసేటప్పుడు చేతిలో పెడతారనమాట. చేతిలో పెడుతూ దీవెనలు చదువుతారనమాట అండి. అది కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్గాని. అది దీవెనలు చదువుతూ ఆ చిన్న ఉండని చేతిలో పెడతారండి. చేతిలో పెడితే దాన్ని మనం వెంటనే అప్పటికప్పుడు మింగేయమని చెప్తారనమాట. నోట్లో వేసుకొని మింగేయడమేనండి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అరటిపండుని కూడా తినేయమని చెప్తారు. అరటిపండు కూడా తినేయాలండి. చెట్టు దగ్గర అయితే పడుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఒక around half an hour to forty minutes పడుతుందండి. ఎందుకంటే చుట్టూరు చాలామంది లేడీస్ పడుకుంటారు, వాళ్ళందరికీ వేసి అరటిపళ్ళు ఇచ్చి అన్నీ జరిగేటప్పటికి చాలా టైం పడుతుందన్నమాట. ఈ లోపు మనం కొంచెం కొనుకు పట్టి కల రావడం కానీ ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతాయి అన్నమాట అండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనల్ని లేపేస్తారండి. లేపిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం వయ్యేరుకి వెళ్ళి, ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, అలా వయ్యేరుకి వెళ్ళి మళ్ళీ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత అమ్మవారితో పాటు మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోవడమేనండి. టెంపుల్కి సంబంధించిన పార్ట్ టూ వీడియో అనేది ఆఫ్టర్నూన్ నుంచి మనకి నైట్ అనేది అన్న సమారాధన జరుగుతుందండి. అన్న సమారాధనలో ఫస్ట్ ఇలా ఉపవాసం ఉన్న లేడీస్ ఉంటారు కదండి, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కానీ హండ్రెడ్ మెంబర్స్ అట్లా ఉంటారండి. వాళ్ళందరికీ ఫస్ట్ పెట్టేస్తారనమాట. సిక్స్ ఓ క్లాక్ కల్లా పెట్టేస్తారండి. వాళ్ళు తినేసిన తర్వాత అప్పుడు మిగతా వాళ్ళందరికీ నార్మల్గా పెడతారనమాట అండి. దాంతోపాటు ఈరోజు నైటే మనకి నైవేద్యం పెట్టేసిన తర్వాత చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అన్నప్రాసన కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఎవరైనా కావాలంటే కనుక ఆ టైంలో వచ్చి అన్నప్రాసన కూడా చేయించుకోవచ్చు. అమ్మవారికంటూ సపరేట్గా శిరాన్నం చేస్తారండి. ఆ శిరాన్నంతో అన్నప్రాసన కూడా చేస్తారనమాట అండి. ఇదైతే ఫస్ట్ రౌండ్ మాత్రమేనండి. ఇప్పుడు అక్షింతలు వేస్తారు. అక్షింతలు వేసి వెనకాల ఒక అతను ఉన్నారు కదండి, ఆయన మనకి రెండేసి అరటిపళ్ళు చేతిలో పెడతారండి. అలాగా అలా అందరికీ చేతిలో పెట్టుకుంటూ వెళ్తారనమాట. ఒక రౌండ్ తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ ఉండలు ఉంటాయి కదండి, ఆ ఉండలు పెడతారనమాట. ఇప్పుడు చూడండి, ఆయన చదువుతారు, చదువుతూ ఉండ పెడతారనమాట.
ఇదిగో ఇది మాది.
ఓం శాంతము ఆత్మది వచ్చారా?
పెట్టే అందరు పెట్టే అన్ని పెట్టేసి కన్న చెప్పలేదా మరి?
ఓం శాంతి మహా.
కదా.
ధనము పన్నెండు చేతులు వాగత్యంగా, ఎనిమిది చేతులు వేకవేరకంగా, తొమ్మిది చేతులు తొలకర మెరుపు, నూట ఒక్క చెల్లెలు కోట కిరణాలు కలిగి కలిగి మంది కలిసి మా తల్లి కదిలి రావాలి. మా బిడ్డల పేరెంట్ ఎక్కడున్నారయ్యా? నాగే తాతయ్య వడ్డీ పద్మావతి గారు ఎక్కడున్నారో, ముసలి గారు తాతయ్య గారు అనేటువంటి వడ్డీ నారాయణ స్వామి గారు ఎక్కడున్నారు? మహానుభావ, కరుణించి కాపాడి ఆ బాలకి పెళ్ళికి ఒడిగట్టు. ఇది ఇది మింగేయమ్మా, ఏది కొత్త ఏది కొత్త అమ్మని తలుచుకునే
ఇదని సరిపోతారా? ఓ అక్క సరిపోతున్నా.
కుర్చీ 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 దాదా ఏ బాబా ఇద్దరు లైన్ లైన్ వెళ్ళండి,
అక్కడి నుంచి
లైన్ వెళ్ళండి. చెప్తారు మా ఏం చెప్పారు మీరు?
ఇక్కడ నుంచి వెళ్తాం.
లైన్ వెళ్ళండి.
ఓం శాంతి మా తల్లి అమ్మవారి
ఒకరికి ఇచ్చి ఒకరు మళ్ళీ ఎదరికెళ్ళి లైన్ జరిపించేస్తున్నాను అలాగా.
ఎక్కడి నుంచి పెట్టు.
ఓం శాంతి.
ఇక్కడ నుంచి మొత్తం వస్తుంది.
నేను పట్టుకున్నా.
ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ మింగండి, పాడకూడదు, మింగండి. ఇదిగో ఇదిగో మింగే. నడు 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 అటు నడు, అలా అలా నడు నడు. ఇలా లైన్ అయిపోతుంది.
అంతే, అదే అదే ఇదే మొత్తం మొత్తం మంచి మంచి
అంటే మొత్తం వరుస ఇదే. ఇదిగో
ఇద్దరు ఇద్దరు ఇచ్చారా?
ఇచ్చాం.
మరి
ఇదిగో దోచేస్తున్నా. జాగ్రత్త, మింగండి అది.
చెప్పరే మింగేమన్నా
ఇదిగో
ఆ పండు ఇద్దరు పెద్ద చేతిలో పెట్టి
ఎంకమ్మ తలిచిందా? అది వదిలేసి మింగేమన్నా.
ఎంకమ్మ దాల్చి మింగండి. నడి, ఎవరు నడి.
నూటొక్క దేవతల్ని తలుచుకోమ్మా.
ఇదిగో ఇదిగో నడి.
ఓం శాంతి.
మింగండి ఇచ్చిందల్లా.
ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి, చూసేయండి.
తీయమ్మ, తీయ మింగండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.